Assam ఒకప్పుడు అస్సాంగా పిలుచుకునే ఈ రాష్ట్రం అత్యంత సుందరమైనది. పర్యాటక ప్రదేశంగా ఎంతో పేరు పొందింది. ఎత్తైన కొండలు, జలపాతాలు, వన్యప్రాణులు, తేయాకు తోటలు ఇవన్నీ ఇక్కడి ప్రత్యేకతలు. వీటన్నిటికీ తోడుగా అస్సాంలో ప్రవహించే brahmaputra నది అదనపు అందాలని జోడిస్తూ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇక్కడ సేద తీరేందుకు, నది సౌందర్యాన్ని ఆస్వాదించేందుకు ప్రతిరోజు చాలామంది వస్తుంటారు. brahmaputra నది ఏషియాలోనే ప్రధాన నదులలో ఇది ఒకటి. టిబెట్లో మొదలయ్యి దీని ప్రయాణం భారత్, బంగ్లాదేశ్ల ద్వారా సాగుతుంది. మన దేశంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో brahmaputra ప్రవహిస్తుంది. అస్సాంలో ప్రవహించే ఈ నది అందాలని వీక్షించేందుకు రెండు కళ్ళు సరిపోవు. అందుకే ఇక్కడి పర్యాటక ప్రదేశాలలో brahmaputra ప్రత్యేకతలను సంతరించుకుంది. మరి మీలో ఎవరైనా అస్సాంకి వెళ్ళారా? అక్కడ brahmaputra నదిని, ఇతర టూరిస్ట్ ప్లేస్లను చూసారా? కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.